ఎవరి గురించి ప్రార్థన చేయాలి? దేశములో నీ కొరకు అనేక మంది ప్రాణం పెడుతున్నారు. అక్కడ బార్డర్లో అనేక మంది సైనికులు, జవాన్లు ప్రాణం పెడుతూ ఉన్నారు. వారి గురించి నువ్వు ప్రార్థన చేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. అనేక మంది రైతులు కష్టపడి వారు అన్నం లేక ధాన్యం పండిస్తున్నారు కనుక నువ్వు తింటున్నావు. అనేక మంది రైతులు కష్టపడి వాళ్ళు కాయగూరలు పండిస్తున్నారు కాబట్టి నువ్వు తింటున్నావు. అనుకోవచ్చు డబ్బు ఉంది కదా అనుకోవచ్చు. ఒక్కసారి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళు, డబ్బు నీ దగ్గరే ఉంది, ఏమన్నా పనికొచ్చిందా? టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అందరికి గుర్తుంది ఈ విషయం. అందరి అకౌంట్లో డబ్బులు ఉన్నాయి. ఎవడైనా వచ్చి చిన్న ముద్ద వండి పెడితే బాగున్ను అని అనుకున్న వారు చాలామంది, మ్యాక్సిమం అందరూ కూడా బహుశా అందరి దగ్గర డబ్బు ఉంది అప్పుడు. కానీ అప్పుడు అదేమీ లేదు, ఇంకా ఇంట్లో కూర్చోవడం ఇంకా అలా. సో డబ్బులు ఏదో కాస్త కోస్తో ఉన్నవారు కూడా ఎవరైనా వచ్చి ఒక ముద్ద అన్నం పెడితే బాగున్ను అనుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే తినడానికి ఏమున్నాయి? ఏమీ లేవు, బయటికి వెళ్ళడానికి లేదు. అంటే నీ డబ్బు నీకు అన్నం పెట్టదు అనుకోవచ్చు. నువ్వు డబ్బు ఉంది కదా బ్రతికేయచ్చు అని. డబ్బు ఉంటే బ్రతికేయాలనుకుంటే నిజంగా అది నిజమైతే చాలామంది చాలామంది ఇప్పటికీ చనిపోయి ఉండేవారు కాదు. The best example ever the pandemic the pandemic year the year of the pandemic. ఆ సంవత్సరాన్ని గమనించినప్పుడు ఆ రెండు సంవత్సరాలు కూడా చూసాం ఏంటి అనేది, ఎవరో ఏంటి, దేని విలువ ఏంటి, ఏది ప్రాముఖ్యం అనేది చూసాం. అందరి దగ్గర డబ్బు ఉంది అప్పుడు, తినడానికి తిండి లేదు. సో డబ్బు ప్రాముఖ్యం కాదు, డబ్బు డబ్బు అవసరము, అదే ప్రాముఖ్యం కాదు. అఫ్కోర్స్ డబ్బు ఉండాలి, డబ్బు లేకపోతే ఎవ్వడి ఎవ్వరికి ఏ పని అవ్వదు. కానీ అదే ప్రాముఖ్యం కాదు. అన్నిసార్లు డబ్బు ప్రాముఖ్యం కాదు. కొన్నిసార్లు నీ ప్రేమ ప్రాముఖ్యం, కొన్నిసార్లు నీ మాట ప్రాముఖ్యం. సో డబ్బు అనేది ప్రాముఖ్యం కాదు, డబ్బు సంపాదించడమే ప్రాముఖ్యం కాదు.